ओम नमः शिवाय ओम नमो नारायणाय कर्म नर दृष्टि निवारण काल भैरवाय नमो नम ओं काल विद्महे कालातीताय धीमहि तन्नो काल भैरव प्रचोदया तो हरी वो माँ की स्वागत చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులు అందరికీ కూడా అందరికన్నా ముందుగా ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ఒకటో తారీఖు ఒకటో నెల నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు వరకు పన్నెండు మాసాలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా సర్వత్రా శుభాన్ని జయాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనసారా మనం కూడా కాలాభైరస్వామిని కోరుకుంటాం మనకు ఉగాది అనగానే కొత్త సంవత్సరం మనకు ప్రారంభమవుతుంది ఆంగ్లంలోకి వచ్చిన లోపల క్యాలెండర్ మారుతుంది కనుక ఈ కొత్త ఆంగ్ల సంవత్సరంలో నాకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది ప్రతి ఒక్కరము మనం అనుకుంటూ ఉంటాం కనుక ఈ ఆంగ్ల సంవత్సరం అంతరం కూడా అందరికీ శుభాన్ని జయాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనం కూడా మనసారా కోరుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపజేద్దాం మిథున రాశిలో దేవగురు బృహస్పతి సింహరాశిలో కేతు సంచార స్థితి ధనుసరాశిలో ఏనాడు లేనటువంటి విధంగా చతుర్గ్రహ సంచార స్థితి రవి కుజ బుధ శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కనుక ఈ ఆంగ్ల సంవత్సరం అంతరం కూడా విద్యార్థిని విద్యార్థులకు మంచి మంచి విద్య ఉత్తీర్ణత శాతంలో పాస్ అవ్వడము ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగాన్ని వ్యాపారస్తులకు మంచి వ్యాపారము రాజకీయవేత్తలకు రాజకీయ అవకాశాలు కలిగించాలని మనసారా కోరుకుందాం మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము మరియు ఉగాది పండుగ నుంచి ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రంలోని ఒకటి రెండు పాదము కలిపితే మకర రాశి అవ్వడం జరుగుతుంది రాష్ట్రాధిపతి శని భగవానుడు కనుక వీరి ఆదాయం రెండు వ్యయం ఎనిమిది అంటే అమాంతమైన ఖర్చులు పంచి ఉన్నాయి ఎనిమిది రూపాయల ఖర్చు ఉంటే కేవలం రెండు రూపాయలు మీ ఆదాయం ఉంటే మైనస్ ఆరులోకి రాబోతున్నారు కనుక తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నారా ఆవేశంలో వాగ్దానం చేశారా ఆనందంలో వరాలు ఇచ్చారా ఇక్కడ ఏమైపోతుంది స్థిరాస్తులు చిరాస్తులు కరిగిపోతాయి అంటే మ మండు వేసవిలో ఐస్ క్రీమ్ తీసుకొచ్చి పక్కన పెడితే ఎలా కరిగిపోతుందో కర్పూరాన్ని వెలిగించకుండా గాలిలో పెడితే ఎలా ఆవిరైపోతుందో మీ యొక్క సంపద కూడా కరిగిపోయే పరిస్థితి ఉంది అని జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది రాజ్య పూజ్యం ఒకటి ఆరు అంటే ఉండబడిన సంపద అంతా పోగొడితే మిగిలేదు ఎవరు శత్రులే మిగులుతారు అంటే ఇంట్లో కుటుంబ సభ్యులు సమాజంలో మిమ్మల్ని ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం సత్ప్రవర్తన ఏకాగ్రత దీక్ష నియమ నిష్ట వలన వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయగలగాలి కనుక ప్రధానంగా డాక్టర్లు ఆయుర్వేద ఉత్పత్తులు ఆహార ఉత్పత్తులు హోటలు అలాగని వ్యవసాయ సోదరి సుదరిమణులు అంటే చేపలు రొయ్యలు పెంచేటువంటి వారందరూ వ్యవసాయ సోదరి సోదరిమణులు గృహ భ్రమణ నిర్మాణం చేసేవారు తెలిస్తేనే చేయండి తెలియకపోతే మౌనంగా ఉండండి కనుక ప్రతి శనివారం మంగళవారం ఎర్రటి వస్తువులకు దూరంగా ఉండే మానవ ప్రయత్నం చేయండి కాళ్ళ భైరస్వామి స్మరణ ధ్యానము వలన వీటి యొక్క సత్ప్రవర్తన వలన మీరు ఖర్చులను నివారించుకునే పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించగలగాలి ఈ రెండు వేల ఇరవై ఆరు అనగానే అందరికీ కూడా మనకు కొత్త సంవత్సరం రాబోతుంది అంటే కొత్త సంవత్సరం అనగానే మనము ఏదైనా కొత్త పనులు ప్రారంభించాలి ఐశ్వర్యాన్ని కలిగించాలనుకుంటూ ఉంటాం ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరము గురువారం రోజు రోహిణీ నక్షత్రము తిది ఎందున తిది ఎందున ప్రారంభం అవడం అంటే గురుచంద్రులు అంటే వారము గురువారం అవడము రోహిణీ నక్షత్రం అవ్వడం వలన గజకేసరి యోగంతో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు అవుతుంది మరొక విషయం ఏమిటన అనగా మనకు శ్రీ పరాభవనామ సంవత్సరము తెలుగు ఉగాది కూడా గురువారం రోజే ప్రారంభమవుతుంది కనుక మనకు ఉగాది పండుగ నుంచి మనము ఆదాయ వేయాలని మనం చూసుకుంటూ ఉంటాం కనుక రాజు కూడా దేవగురు బృహస్పతి అవుతున్నారు ఇక్కడ విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రుల యొక్క సేవ గురువుల యొక్క ఆశీర్ ఆశీర్వచనం అలాగ దత్తాత్రేయ స్వామి యొక్క దర్శనం గిరి పర్వత ప్రదక్షిణం ఎవరైతే ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారో వారందరికీ శుభం కలుగుతుందని చెప్పి గమనించాలి మనకు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రకమైన కాలభైరవ రోజు స్వామిలు ఉంటారు కనుక ఆ నెలలో ఆ కాళాభైరస స్మరణ అష్టకాన్ని వినడం కూష్మాన దీపాన్ని వెలిగించడం వలన ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతనూ కూడా అఖండమైనటువంటి అష్ట కష్టాలకు స్వస్తి పలికి అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి కనుక ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నుండి డిసెంబర్ వరకు మనమందరం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ఏకైక మొదటి లక్షణం ఏమిటనగా పూర్ణిమ తిథి అందు నీటి ప్రయాణాలు నీటిలో ప్రయాణం చేసేటువంటి కార్యక్రమాలు దయచేసి ఎవరు పెట్టుకోవద్దు అమావాస్య తిథి ఎందున వాహన ప్రమాదాలకు ప్రయాణాలకు దూరంగా ఉండడం వల్ల అనేకమైనటువంటి ప్రమాదాలను నివారించవచ్చు అని చెప్పి కూడా గమనించగలగాలి కనుక ఈ ఆంగ్ల సంవత్సరం అందరూ కూడా సంపూర్ణమైన ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటూ మనసార ఆశీర్వచనం శతమానం పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్తా సుఖినో భవంతు సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు హరి ఓం